నమస్తే, welcome to J L T V seven news. G H M C పరిధిలోని రామ్కి సంస్థ వారు చెత్త సేకరణ చేసే కార్మికులపై రోజు రోజుకి దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయి. Hyderabad మహానగరంలో ఎక్కడో ఒక చోట రామ్కి సంస్థ సిబ్బంది ఇంటింటికి చెత్త సేకరణ చేసే కార్మికులపై పెత్తనం చెలాయిస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఒకానొక సందర్భంలో దౌర్జన్యం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా గురువారం నాడు Khairatabad zone Yousufguda dumping yard వద్ద రామ్కి సంస్థ ఇన్ఛార్జి శ్రీమతి లక్ష్మి డంపింగ్ యార్డుకు వచ్చిన కార్మికులపై ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ కార్మికుడు రంగన్నపై దౌర్జన్యం చేసిందని జీహెచ్ఎంసీ స్వచ్ఛ auto tippers rickshaw drivers union నాయకులు కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా చేసి లక్ష్మిని విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. దీంతో కార్మికుల యూనియన్ చైర్మన్ ఎత్తరి గోపితో పాటు ఈశ్వర్, తిరుమలయ్య, అంజీ తదితర నేతలు కార్మికులు పాల్గొని ధర్నా నిర్వహించారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, లక్ష్మిని విధుల నుంచి తొలగించాలని నినాదాలతో డంపింగ్ యార్డు వద్ద ధర్నాకు జరగగా ఆ ప్రాంత ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో ఖైరతాబాద్ జీహెచ్ఎంసీ జోన్ అధికారి రంగంలోకి దిగి విషయాలు తెలుసుకుని కార్మికులను శాంతింపజేశారు. తదనంతరం నాలుగైదు రోజుల్లో లక్ష్మిపై తగిన చర్యలు తీసుకుని బదిలీ చేయిస్తారని హామీ ఇవ్వడంతో కార్మికులు నాయకులు మెట్టు దిగి వచ్చి ధర్నా విరమించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఎత్తరి గోపి మాట్లాడుతూ రామ్కి సంస్థ వారు మా కార్మికులపై ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ దౌర్జన్యాలు పూనుకుంటున్నారని ఆరోపించారు. రామ్కి సంస్థ వారు ఇలాగే వ్యవహరిస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని హెచ్చరించారు. ఆయన రామ్కి సంస్థ వారు ప్రతిరోజు ఇంటింటికి తిరిగి చెత్త సేకరణ చేసే కార్మికులపై దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు న్యాయమని పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ దృశ్యాలను చూడండి.
లక్ష్మి మా ఆయన కొట్టిన యూనియన్ లీడర్గా ఉన్నాడు. ప్రతి బండ్ల గురించి ఈయన వచ్చి అడుగుతుంటే ఆమెకు అబ్జెక్షన్ అవుతుంది, ఎందుకు అడుగుతున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నావు అనేసి వాళ్ళ కార్మికులతో కొట్టిస్తుంది, వాళ్ళ కింద ఎంప్లాయీస్ తో. ప్రతిసారి నువ్వే వస్తావు, నీకేం అవసరం ఉంది అడగడానికి అంటది. అడగడానికి పోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది, ఈయనను కొట్టిస్తుంది. అందుకని ఈ రోజు అందరు మా యూనియన్ వాళ్ళంతా వచ్చారు.
పెట్టడానికని పెట్టడం అడిగాను. ఆల్రెడీ పెట్టుకోండి బాబు అన్నది. ఆ తర్వాత వాళ్ళ సెక్యూరిటీ గార్డుని ప్లస్ వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళతో చెప్పించి కొట్టడం జరుగుతుంది. అంటే ఆమె ఎక్కడ తిరిగి నువ్వు ప్రతి విషయంలో నువ్వే వస్తున్నావు, నేను ఏదో విషయం చేసి నేను కంప్లైంట్ చేస్తే అయిపోతుంది కదా అనే విషయంలో చెప్పి కొట్టించింది. నిన్న కంప్లైంట్ చేశారు, వాళ్ళు కంప్లైంట్ చేశారు, మనం కంప్లైంట్ చేశాము. ఈ విషయంలో మన లక్ష్మీ మేడం గారు ఇక్కడ మనకి ట్రాన్స్ఫర్ అయిపోతే మనం వేరే విషయంలో ఎవరైనా సార్లు కూడా వస్తే కూడా మంచిగా చేసుకుందాం ఆలోచనతో ఉన్నాము.
మిత్రులకు నమస్కారం. యూసుఫ్ గూడా డంపింగ్ లో మా స్వచ్ఛత కార్మికులు యథావిధిగా రోజు చెత్త పోసి ఇక్కడనే పార్కింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీ మేడం అనేసి ఆమె నియంత పాలనలాగా కార్మికుల మీద దౌర్జన్యం చేస్తూ ఇక్కడ ఉండే కార్మికులను అడ్డం పెట్టుకొని ఏ, వచ్చే వాళ్ళని కొట్టియడం చేయడం జరుగుతుంది. ఏమన్నా గట్టిగా మాట్లాడితే పోలీసు వాళ్ళని పిలిపించి కార్మికుల్ని భయ భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. రామ్కి వ్యవస్థ వాళ్ళు వెంటనే ఇక్కడ లక్ష్మీ ఆమెని ఇక్కడ నుంచి విధుల నుంచి తొలగించి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మా స్వచ్ఛత కార్మికుల మీద ఎలాంటి దౌర్జన్యం చేసినా గానీ, ఏ ఏ ఒక్కరు చేసినా గానీ గ్రేటర్ లో ఉండే స్వచ్ఛత కార్మికులు అందరం కూడా ఏకతాటిగా అయ్యి మేము పోరాటం చేయడం జరుగుతుంది. మాకు కార్మికుడైన మా నాయకుడు ఇక్కడ అయినా కూడా చూడకుండా ఆయనని కొట్టడము ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా కార్మికుల మీద దౌర్జన్యాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదనేసి గ్రేటర్ Hyderabad స్వచ్ఛత డిపో తరఫున, యూనియన్ తరఫున జే చైర్మన్ గా ఇక్కడ రావడం జరిగింది. తోటి నాయకులు కూడా ఇక్కడ ఉండే సర్కిల్ నాయకులు కూడా తిరుమలయ్య గాని, ఈశ్వర్ గాని, ఇక్కడ ఉండే నాయకులు అందరూ కూడా సహకరించి అందరు కలిసికట్టుగా ఉండటం జరిగింది. ఇదే విధంగా రామ్కీ వ్యవస్థ వాళ్ళు కార్మికుల మీద దౌర్జన్యం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని కూడా మీడియా మిత్రుల తరఫున తెలపడం జరుగుతుంది. దీని మీద వెంటనే చర్య తీసుకొని మున్సిపల్ అధికారులు, గ్రేటర్ Hyderabad లో ఉండే మున్సిపల్ అధికారులు కూడా ఈ రామ్కీ వ్యవస్థ వాళ్ళు చేసే దౌర్జన్యాల్ని వెంటనే ఖండించి వాళ్ళని విధుల నుంచి తొలగించాలనేసి కూడా కోరుకోవడం జరుగుతుంది.